హాయ్ అండి, welcome back to my channel. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా kothimeera pachadi అయితే ట్రై చేయండి. నోటికి పుల్ల పుల్లగా కొత్తిమీర ఫ్లేవర్తో మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా రైస్లో తిన్నప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని తిన్నారంటే ఎప్పుడూ తినే కంటే నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు. ఈ పచ్చడి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు: ముందుగా చింతపండుని ఈ విధంగా నానబెట్టుకోండి. ఇవి పోపు దినుసులు, అలాగే kothimeera, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, బెల్లం ముక్క, జీలకర్ర, సాల్టు, అలాగే ఆయిల్. స్టవ్ పై బాండి పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక గరిటె ఆయిల్ వేసుకోండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుని దోరగా వేయించుకోవాలి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి కలిపి వేయటం వల్ల పచ్చడికి టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకోండి. ఇప్పుడు క్లీన్ చేసుకున్న కొత్తిమీరని ఈ విధంగా తరిగి వేసుకోండి. దీన్ని మరీ ఎక్కువగా అయితే వేయించకూడదండి. ఎక్కువగా వేయించడం వల్ల కొత్తిమీరలో ఉన్న ఫ్లేవర్ అంతా పోతుంది. ఇలా రెండు నిమిషాలు వేయించి స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని అయితే చల్లారి పెట్టుకుందాం. ఈ పచ్చడికి కొంచెం చింతపండు ఎక్కువే పడుతుందండి. మిక్సీ జార్ తీసుకుని వేయించి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చిని వేసుకోండి. దీంట్లోనే పచ్చడికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకుని ఒకసారి ఇలా మిక్సీ పట్టుకోండి. దీంట్లో ఈ చింతపండు, ఈ వాటర్ కలిపి వేసేయండి. ఇంకా దీంట్లో వాటర్ అయితే పట్టదు. ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు దీంట్లో పది వెల్లుల్లి రెమ్మలు, మీ టేస్ట్కి తగ్గట్టుగా బెల్లాన్ని అయితే వేసుకోండి. వేయించుకున్న కొత్తిమీరని కూడా వేసి ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి.
దీన్ని అయితే పోపు పెట్టుకుందాం. ముందుగా కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకుని ఒకసారి వేయించుకోండి.
ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న పోపుని మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిలో వేసి కలుపుకుంటే పుల్ల పుల్లగా ఉండే మంచి ఫ్లేవర్తో kothimeera pachadi తయారైనట్టేనండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.
ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నాలుగు రోజుల వరకు ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.